మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గత మూడు నాలుగు రోజులు స్థిరంగా కొనసాగిన బంగారం వెండి ధరలు కిందకు దిగొచ్చాయి. కొనుగోలుదారులకు ఊరట కలిగించాయి. బంగారం గ్రాముకు రెండు వేల ఐదు వందల రూపాయలకు పైగా తగ్గింది. ఇక వెండి కిలో పదిహేను వేల రూపాయల మేర తగ్గుదల నమోదు చేసింది. ప్రస్తుతం హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఐదు వేల ఏడు వందల ఎనభైకి చేరింది. ఇక నిన్నటి ధరతో పోల్చుకుంటే రెండు వేల ఆరు వందల ఇరవై రూపాయలకు తగ్గింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై రెండు వేల ఎనిమిది వందలకు చేరింది. నిన్నటి ధరతో పోల్చుకుంటే రెండు వేల నాలుగు వందల రూపాయలు తగ్గింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.